సుచేత ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ అనేది ట్వంటీ ఎయిట్ సంవత్సరాలుగా నడుస్తున్న ఒక సృజనాత్మకత వేదిక. ఇక్కడ అన్ని సృజనాత్మకత మనస్సులు తమ కలల వైపు తమ అద్భుతమైన విమానాన్ని కప్పిపుచ్చుకోవడానికి తమ రంగురంగుల రెక్కలను ప్రదర్శించే అవకాశాన్ని పొందవచ్చు. ఈ ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఒక విక వికసించే మొగ్గతో ప్రారంభమైందని, ఇది రెండు వందల పైగా పువ్వులతో పూర్తిగా పెరిగిన చెట్టుగా పెరిగింది. సరైన సరళమైన పద్ధతులు, మార్గదర్శకత్వం ద్వారా విద్యార్థుల సృజనాత్మకత లక్షణాలు పెంపొందించడానికి అధిక ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. పసిపిల్లల నుండి IT నిపుణులు, వైద్యులు, న్యాయవాదులు, వివిధ వృత్తులు, సామాజిక నేపథ్యం నుండి వచ్చిన వ్యక్తుల వరకు అన్ని వర్గాల ప్రజలు మా సరళమైన కానీ ప్రతిభావంతమైన పద్ధతుల ద్వారా వారి సహజ ప్రతిభను, సృజనాత్మకతను ప్రదర్శించవచ్చు. స్వీకరించడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. మాతో సృజనాత్మక రంగంలో పనిచేయడం ప్రేమను అందిస్తుంది, వారి సృజనాత్మకతను ఆనందిస్తుంది, వారి మనశ్శాంతిని, వారి కళ నెరవేర్పు పొందుతుంది. రండి, రంగుల ప్రపంచంలో ఫాంటసీ సృజనాత్మకత అభిరుచి శాంతిలో మాతో చేరండి. నేను సుచేత దాస్దే. నా బాల్యం నుండి సృజనాత్మక రంగాల ద్వారా నా ప్రయాణాన్ని ప్రారంభించాను. నా తాతగారి వేళ్ళను పట్టుకొని అతను ఎటువంటి అధికారిక శిక్షణ, సర్టిఫికేట్ లేకుండా ఆకస్మిక కళాకారుని. కళ, సృజనాత్మకత పట్ల మక్కువ నా రక్తంలో ప్రవహిస్తుంది. వారసత్వంగా కుటుంబ స అనుసరణంగా వచ్చింది. కలకత్తా విశ్వవిద్యాలయం నుండి బయోసైన్స్లో గ్రాడ్యుయేషన్, డిఓఈఏసిసి నుంచి కంప్యూటర్ సైన్స్లో గ్రాడ్యుయేషన్ వరకు నేను చదువుకునే రోజుల్లో దాన్ని పక్కపక్కనే అనుసరిస్తున్నానని తెలిపారు.
I'm Sucheta and I am just organizing the art exhibition Beyond the Color, and it is hosted by my Sucheta Art and Craft. Uh, my journey started in nineteen ninety-seven and this is more than twenty-eight years. I am teaching all the kids, not only kids, regardless of ages. Here different professions students are there, like, uh, lawyer, doctor, engineer, and even from retired profession, teachers, everyone. The paintings are not only here exhibited, here it is an art celebration where everyone pour their feelings and, uh, you know, their emotions on the canvas. So these all paintings, whatever it is here, these all are the piece of one piece of art that came out from their mind, imagination and creativity. And there is no entry fee.
There is an entry fee of.
Everyone can come and visit this exhibition. Even tomorrow also it is there. And tomorrow also four to seven P M we are available. Everyone can come. I, I ask everyone to appreciate everyone, because here everyone have done a very, uh, delicate job. They have poured their emotion on the canvas. So please appreciate everyone, and that's all.